బేసిక్గా ఈ రోజుల్లో వీళ్ళకి ఏం పని అయిపోయిందంటే, ఎవరికైనా కానీ ఒక గవర్నమెంట్ సరిగ్గా పనిచేస్తున్నా కూడా దాన్ని ఓరవలేక, దాన్ని చూడలేక ఆ గవర్నమెంట్ని ఎలాగైనా బురద చల్లాలి. వీళ్ళ మెయిన్ కర్తవ్యం అదే. చూద్దాం, ఇంకా రాలేదు ఎవ్వరు. Hi guys, come on, welcome back Tenali Kings, come to join the live. ఎవరు రావట్లేదు, మేబీ ఇంట్రెస్ట్ లేకపోయి ఉండొచ్చు మన లైవ్ మీద. అదే ఆడవాళ్ళు పెడితే అర్ధరాత్రి 12ంటికైనా లైవ్లోకి వెళ్తారు. ఇది అందరికీ తెలిసిన మ్యాటరే, కొత్తగా ఈరోజు మనం తెలుసుకోవాల్సిందేం కాదు. Thank you, thank you, thank you, thanks for your cooperation. Hi hi, welcome, welcome to Tenali Kings. Come on, లైవ్లోకి రండి. చూద్దాం మినిమం ఎంతమంది వస్తారు. వచ్చిన వాళ్ళు హాయ్ అని మెసేజ్ చేయండి. Yeah yeah yeah, you are live, come on, message చేయండి వచ్చిన వాళ్ళు దయచేసి. ఎస్ ఎస్, లైవ్లో జాయిన్ అవుతున్నారు పబ్లిక్. హాయ్ హాయ్, అందరికీ నమస్తే. మెయిన్లీ జై జనసేన. అందరికీ తెలిసిన విషయమే, వైసీపీ వాళ్ళకి వేరే పని ఉండదు. వాళ్ళు చేయలేనిది వీళ్ళు చేసి చూపిస్తున్నారనేది వాళ్ళ కుళ్ళు.
నేను బేసికల్లీ శ్యామల గారు మాట్లాడిన ఫుల్ ప్రెస్ మీట్ మీద, అంబటి రాంబాబు గారు మాట్లాడిన ఫుల్ ప్రెస్ మీట్ మీద, నగిరి ఎక్స్ఎమ్మెల్యే రోజా గారు మాట్లాడిన ఫుల్ ప్రెస్ మీట్ మీద కౌంటర్ చేద్దాం అనుకున్నాను. బట్ టైం కుదరక కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల చేయలేకపోతున్నాను. చిన్నదే నాకు చిన్న లాజిక్ అడుగుతాను నేను ఈ గవర్నమెంట్ని. గత 5 ఏళ్ళు మీరేం చేశారు? గత 5 ఏళ్లలో మీరేం చేయగలిగారు? ప్రజలకి ఏం చేశారు అనేది ఒక్కటి చూపించండి ప్రూఫ్. మేము ఈ మంచి పని చేసాం ప్రజలకి అని ఏదైనా చూపించుకోవడానికి ఉందా మీకు? కనీసం ఒక రాజధాని కంప్లీట్ చేయలేకపోయారు, కనీసం రోడ్ల మీద గుంతలు మూయలేకపోయారు, కనీసం ఒక గుంత మూసున్నా కూడా బాగుండేది. పబ్లిక్ ఇంట్లోంచి బయటికి రాగానే చూసేది రోడ్లే. ఆ రోడ్లే సరిగా లేనప్పుడు ఇంకా పబ్లిక్ ఇంట్లోంచి బయటకు వచ్చినప్పుడు మీ పరిపాలన బాగుంది అని, మీ గవర్నమెంట్ చాలా బాగా పరిపాలిస్తుందని ఎలా అనుకుంటారు చెప్పండి? మీరేమైనా అధికారంలోకి వచ్చేసి రోడ్లన్నీ వేసేసారా అంటే ఎస్, వేయలేదు. ఇంకా దాదాపు 70% ఆల్మోస్ట్ కంప్లీట్ చేసాం. ఇంకా 30-40% రోడ్లు ఉన్నాయి కంప్లీట్ చేయాల్సినవి. ఖచ్చితంగా కంప్లీట్ చేస్తాం, చేసి చూపిస్తాం. ఎందుకంటే చూపిస్తున్నాం కదా పాలన. సూపర్ 6 ఏమైంది? మెల్లగా ఒక్కొక్కటి ఇస్తూ వస్తున్నాం కదా. మన ఆర్థిక బడ్జెట్ అనేది చాలా లోటులో ఉంది, ఇది అందరికీ తెలిసిన విషయమే. ఈ తెనాలి వెంకటేష్ అనే లాంటి వ్యక్తులకి వీళ్ళెవరికి ఇవేం తెలియవు. వీళ్ళ మెయిన్లో ఏంటంటే, వీళ్ళకి కావాల్సింది ఏంటంటే నిజాన్ని దాచేసి వీళ్ళ అభిమానాన్ని చూపించుకుంటూ అబద్ధాన్ని ప్రమోట్ చేసేయాలి. వాడేం మాట్లాడతాడు ఇందాక వెంకటేష్ అనే వ్యక్తి, 99 రూపాయలు చీప్ లిక్కరు మీరు తాగుతారా చంద్రబాబు నాయుడు? నువ్వు తాగుతావరా? పోనీ నువ్వు తాగుతున్నావా? పోనీ మనల్ని తాగమని వాళ్ళు ఏమైనా చెప్పారా? మరి ఎందుకు రద్దు చేయలేదు అంటే ఎలా చేస్తారు? గవర్నమెంట్కి వచ్చే ఆదాయం కదా అది. మనం తాగకుండా ఉండొచ్చు కదా, వాళ్ళే మనల్ని ఫోర్స్ చేయట్లే కదా. మనం వైన్ షాప్కి వెళ్ళినప్పుడు వాళ్ళు మనల్ని మీరు 99 రూపీస్దే కొనాలి, ఇంకెక్కువ రేటుతో కొనకూడదని చెప్పట్లే కదా. ఏ నువ్వు కొనుక్కో, 250 రూపీస్ పెట్టి మ్యాన్షన్ హౌస్ కొనుక్కో భయ్యా, నిన్ను ఎవడొద్దన్నాడు? లేదా అంతకన్నా ఎక్కువ రేటు పెట్టి ఇంకా మంచి బ్రాండెడ్ స్కాచ్ కొనుక్కో, వైన్ తాగు, ఎవడొద్దన్నాడు భయ్యా? తాగు, తిరుగు. మన ప్రవీణ్ గారు పోయినట్టు నువ్వు కూడా పో యాక్సిడెంట్లో. ప్రతిదానికి ఒక రీజన్ ఉండాలి కదా మనం మాట్లాడేటప్పుడు. కేవలం గవర్నమెంట్ని టార్గెట్ చేసేసి వాళ్ళనే చేయాలి అంటే, నిన్న ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి అంటాడు, ఏం చేస్తారు?
ఏం చేస్తారు? ఏం చేస్తారు చెప్పక్కర్లేదు. ఇంకొకటి, మీకు ఎలా కావాలంటే అలా మీరు పరిపాలించుకున్నారు. సైకో పరిపాలన చేశారు, సాడిస్టిక్ పరిపాలన చేశారు, రాష్ట్రాన్ని 5 సంవత్సరాలు నాశనం చేశారు. ఎంత నాశనం చేశారంటే రాష్ట్రాన్ని 5 ఏళ్ళు అంత నాశనం చేశారు. వరంగల్ 1 ఎంత వచ్చింది బ్రో వాయిస్ టైం? చాలా వచ్చింది. మరి రాలేదు కదా బ్రో అప్పటికి లైవ్లోకి ఎవరు రాలేదు కదా, అందుకని వాయిస్ టైం గ్యాప్ ఇవ్వాల్సి వచ్చింది. Sudheer 04 hi hi bro, hi Sudheer. Alekhya hello అన్న, హాయ్ మా హాయ్. మన లైవ్లోకి పబ్లిక్ కావాలి, మనకి పబ్లిక్ రావాలి, పబ్లిక్ చాలా తెలియాలి. ఎందుకంటే ఇలాంటి అపోహలు అబద్ధాలు చెప్పేవాళ్ళు ఎక్కువైపోయారు. బేసిక్గా వచ్చిన వాళ్ళందరూ మెసేజ్ చేయండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళు సే హాయ్, లేదా ఏదైనా మీకు గవర్నమెంట్ పరంగా కానీ మీ ఏరియాలో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఖచ్చితంగా మెసేజ్ చేయండి. వాటిని మనం లేవనెత్తుదాం, అందరికీ తెలిసి ఇలా చేద్దాం. గత గవర్నమెంట్లో ఎలా ఉంది మీకు, ఈ గవర్నమెంట్లో ఎలా ఉంది అనేది కూడా ఖచ్చితంగా మనం చెప్పండి. ఎందుకంటే తెలుసుకోవాలి కదా అందరం. ఇప్పుడు నేనేమనుకుంటాను, ఎస్ బాగుంది పాలన అనుకుంటాను, బట్ అందరి పబ్లిక్లోకి వెళ్తేనే కదా నిజం తెలుస్తుంది. కాబట్టి ఎవరి ఒపీనియన్ని వారు షేర్ చేసుకోండి. ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో మీ ఒపీనియన్ తెలియజేయండి. ఎలా ఉంది గత 5 ఏళ్ళు, ఎలా ఉంది ఈ 1 ఇయర్ నుంచి ఎలా ఉంది, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఈ గవర్నమెంట్ యొక్క పాలన గురించి అనేది మీరు ఖచ్చితంగా చెప్పాలి. కామెంట్స్ రూపంలో తెలియజేయాలి, తెలియజేస్తారని కోరుకుంటున్నాను. ఇంకా మన పవన్ కళ్యాణ్ గారి గురించి విషయానికి వస్తే అసలు ఆయన గురించి మాట్లాడుకోక్కర్లేదు. ఎందుకంటే మనం చూసాం, కొండల మధ్యలో కూడా ఆయన నడుచుకుంటూ వెళ్ళి యంత్రాంగాన్ని మొత్తాన్ని తీసుకువెళ్ళి దాదాపు ఆ కొండల్లో, రాళ్లలో, గుట్టల్లో 5 కిలోమీటర్లు నడిచి యంత్రాంగం మొత్తాన్ని తీసుకువెళ్ళి అక్కడ దుస్థితిని వాళ్ళందరికీ అర్థమయ్యేలా చూపించి అక్కడ రోడ్లు పడేలా చేశారు. Seriously great leader. నాకు తెలిసినంత వరకు, నాకు ఊహ తెలిసిన తర్వాత నేను దాదాపు 4 ఎలక్షన్స్ చూశాను. ఇంతవరకు ఏ ఎలక్షన్స్లో కూడా ఇలాంటి లీడర్ నేను ఎప్పుడు చూడలేదు. గ్రేట్ లీడర్ అంటే గ్రేట్ లీడర్ అంతే. నిజాయితీగా మాట్లాడుకోవాలి, ఏదైనా నిజాన్ని మాట్లాడుకోవాలి. ఎవడు చేశాడండి అంత ధైర్యం? ఒక షిప్ని సీజ్ చేసి కొన్ని వేల టన్నుల బియ్యాన్ని పక్క దేశాలకి ఎగుమతి చేస్తూ ఉంటే దొంగ మార్గంలో ఒక రాష్ట్ర డిప్యూటీ సీఎం తన శాఖ కాకపోయినా సరే ధైర్యం చేసి వెళ్ళి దాన్ని పట్టుకున్నాడు అంటే it's not easy matter కాదండి. అసలు ఇది సింపుల్ మ్యాటర్ కాదు.
చాలా గొప్ప విషయం అది. అందరం అప్రిషియేట్ చేయాల్సిన విషయం. కానీ మన ప్రతిపక్షాలు సరిగా లేవు. ప్రతిపక్షం అనేది ఎప్పుడు కూడా ఏంటంటే తప్పును ప్రశ్నించాలి, న్యాయం జరిగితే ఖచ్చితంగా సపోర్ట్గా నిలబడాలి. ఎస్, గవర్నమెంట్ ఏదైనా సరే ఎస్ మంచి పని చేశారు అనే ఒక సపోర్ట్ని ఇస్తే ఆ గవర్నమెంట్కి ప్రతిపక్షానికి మధ్య స్నేహభావాలు అనేవి సఖ్యతగా ఉంటాయి, పరిపాలన కూడా చాలా సఖ్యతగా ఉంటుంది. కానీ మన వాళ్ళకి ఏం తెలియదు. మన ప్రతిపక్షాలకు తెలిసిందల్లా ఒకటే, నిజాన్ని దాచేయడం, అబద్ధాన్ని ప్రమోట్ చేసేయడం. కొన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టారండి ప్రజాధనాన్ని, కొన్ని లక్షల కోట్లు వృధా చేసేసారు గత 5 ఏళ్ళు. రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసేసారు. దయచేసి లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ మెసేజ్ చేయండి. జై Janasena. Hi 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 bro. Yeah, నేనైతే చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? Thank you, thank you so much. Come on, అందరూ లైవ్లో జాయిన్ అవ్వండి వచ్చి. Hi hi hi. Government పరంగా మనం డిస్కస్ చేసుకోవాలి ఖచ్చితంగా. ఎవరికి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా ఖచ్చితంగా మనం డిస్కస్ చేసుకోవాలి. దయచేసి మీకు మీ నియోజకవర్గంలో కానీ మీ ఏరియాస్లో కానీ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఖచ్చితంగా షేర్ చేసుకోండి. అందరికీ తెలియాలి గత ప్రభుత్వంలో ఎలా ఉంది, ఈ ప్రభుత్వంలో ఎలా జరుగుతూ ఉంది, ఎలా చేస్తే బాగుంటుంది అనేది అందరికీ తెలుసుకుంటారు. ఇంకా చాలా విషయాలు మనం డిస్కస్ చేయాల్సి ఉంది. పబ్లిక్ వస్తే మాట్లాడవచ్చు, లేకపోతే వాల్యుబుల్ కంటెంట్ వేస్ట్ అయిపోతుంది పబ్లిక్ లేకుండా మాట్లాడుకోవడం వలన. మెయిన్లీ నేను ఎందుకు బ్రో మీరు ఏం మాట్లాడుకుని సైలెంట్గా ఉంటున్నారు అని అంటున్నారు కామెంట్స్లో కొంతమంది. మినిమం 25 to 30 members అన్న మినిమం ఉంటే లైవ్లో మనం మాట్లాడుకోవడానికి ఉపయోగకరంగా ఉంటుంది కంటెంట్ అనేది. ఖచ్చితంగా అన్ని విషయాలు మాట్లాడుకోవాలి. భారతదేశంలో, ఈ హైందవ దేశంలో హైందవులు బతకడమే చాలా కష్టమైపోయింది. అంత దరిద్రంగా ఉంది మన భారతదేశంలో పరిస్థితి ఈరోజు. ఏం లేదులేండి, ఒకటే కారణం, ఓట్ బ్యాంక్. ఈ ఓట్ బ్యాంక్ రాజకీయాల వల్లనే సగానికి సగం నిజాలు అనేవి కనుమరుగైపోతున్నాయి.
దీన్ని ఎవరు ఇంకా మార్చలేం. మార్చాలి అంటే మళ్ళీ ఈ సృష్టి అంతమైపోయి కొత్తగా సృష్టి మొదలవ్వాలి. Hi hi hi, welcome, welcome to live, welcome to live. కొత్తగా జాయిన్ అయిన నలుగురికి welcome. Comment చేయండి. Hi hi hi, how are you? Alekhya ఎలా ఉన్నావు? బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు అలేఖ్య గారు? ఓకే, లైవ్లోకి పబ్లిక్ ఎక్కువగా రావట్లేదు. ఓకే, పబ్లిక్కి మెయిన్ కావాల్సిన కంటెంట్స్ ఇవి కాదు కదా, కాబట్టి నిజాన్ని మాట్లాడుకునేటప్పుడు ఎవరు రారు, అది అందరికీ తెలిసిన విషయమే. బట్ నో ప్రాబ్లం, మనం ఏం ఫీల్ అవ్వక్కర్లేదు, మనం ఏం భయపడక్కర్లేదు. ధైర్యంగా మనం చేయాల్సిన పని చేసుకుంటూ వెళ్ళిపోవడమే. వచ్చేవాళ్ళు వస్తూ ఉంటారు, పోయేవాళ్ళు పోతూ ఉంటారు. అన్నిటి గురించి ఆలోచించుకుంటే కష్టం కదా. మెయిన్లీ నేను చెప్పే విషయం ఏంటంటే, గవర్నమెంట్ ఎప్పుడు కూడా ఏ విషయంలో అయినా కూడా డెసిషన్ ఫాస్ట్గా తీసుకోలేదు. ఏంట్రా అంటే చాలా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయి. మనకు నచ్చినట్టు మనం డెసిషన్ తీసుకోవడానికి కుదరదు. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో అది స్పీడ్గా జరుగుతుంది, కొన్ని సిచ్యువేషన్స్లో లేట్ అవుతుంది. అది మంత్స్లో కూడా పట్టచ్చు, ఇయర్స్లో కూడా పట్టచ్చు కొన్ని కొన్నిసార్లు. బట్ కానీ న్యాయం అయితే ఖచ్చితంగా చాలామందికి జరుగుతూ ఉంటుంది. ఏం చేశారు కాలేజ్ విద్యార్థులకి అని అడిగే మాటలు ప్రజలకు తెలుసు కదా ఏం చేస్తున్నారు అనేది. పబ్లిక్ కనబడతా ఉంది కదా ఏం చేస్తున్నారు అనేది. గత 5 ఏళ్లలో తమరు దావోస్ పర్యటనకి వెళ్ళి అమ్మో చలుందని చెప్పి వెనక్కి వచ్చేసారు. అది ఇంగ్లీష్ మాట్లాడటం చేతకాల. మన దౌర్భాగ్యం మన రాష్ట్ర సీఎంకి గత 5 ఏళ్ళప్పుడు, గత ప్రభుత్వంలో ఉన్న సీఎంకి దావోస్ పర్యటనకి వెళ్ళినప్పుడు ఇంగ్లీష్ మాట్లాడడం చేతకాల. తెలుసా ఎంత ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఇది, ఎంత దౌర్భాగ్యమైన స్థితితో ఆలోచించుకోండి మీరు. బేసిక్గా ఏదైనా మన చేతగాని పనులు చేయకూడదు. చేతగానోడికి చేతికి తాళాలు ఇస్తే ఇలానే ఉంటాయి. రాష్ట్రాన్ని నాశనం చేసేసారు ఆల్రెడీ, 5 ఏళ్ళు నాశనం చేసేసారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. మళ్ళీ కొత్తగా తెలుసుకోవడానికి ఏముంది చెప్పండి.
వచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి. హాయ్ హాయ్ హాయ్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Thank you, thank you, thanks for your support. Me support ఎప్పుడు ఇలానే ఉండాలి. జై జనసేన. మనం ఎప్పుడు జనసేన ఫాలోవర్సే. నేను ఇంతవరకు ఎప్పుడు ఎక్కడ పబ్లిక్గా చెప్పుకోలేదు జనసేన ఫాలోవర్స్ అని. కానీ నేను ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారి అభిమాన్నే. పార్టీ పెట్టిన దగ్గర నుంచి జనసేన గారి అభిమాన్నే. జనసేన వైపే ఉంటాం, ప్రాణం పోయే వరకు ఆయన వైపే నిలబడతాం. అది ఎవడికి నచ్చినా నచ్చకపోయినా. ఈరోజు గవర్నమెంట్ వచ్చిందనేదో మేము చెప్పట్లేదు, గవర్నమెంట్ లేకపోయినా సరే మేము ఆయన వైపే ఉన్నాం, ఆయన వైపే ఉంటాం. జనసేన, జనసేన. ఒక దేశ ప్రధానమంత్రి ఒక రాష్ట్రంలో ఒక డిప్యూటీ సీఎంకి అంత సభాముఖంగా తన ప్రేమను ఎక్స్పోజ్ చేసుకోవడానికి చాక్లెట్ రూపంలో ఇచ్చాడు, ఒక గిఫ్ట్గా. దానిని కూడా తప్పుడు వ్యాఖ్యలు మాట్లాడే తప్పుడు మంది ఉన్నారు కొన్ని గవర్నమెంట్లో, కొన్ని పార్టీల్లో. ఆ పార్టీలు ఏంటో నేను చెప్పక్కర్లా, ఆ పచ్చ పార్టీల గురించి మీకు బాగా తెలుసు. వాడు నేను ఒక చాలా రోజుల క్రితం ఒక ఇంటర్వ్యూలో చూసా, సాక్షి రిపోర్టర్, ఆయన పేరు కూడా గుర్తు రావట్లా, కళ్ళజోడు పెట్టుకొని ఊ అని మాట్లాడుతూ ఉంటాడు. వాడు కంపెనీలు వచ్చాయి, కంపెనీలు వచ్చాయి అని చెప్తా ఉంటాడు. ఎక్కడొచ్చాయండి, ఎక్కడ పెట్టారు కంపెనీలు అని అడిగితే ఒక లిస్ట్ చదువుతూ ఉంటాడు. రాసుకోండి నేను లిస్ట్ చెప్తానని చెప్పి అంటాడు. ఒక 30 కంపెనీల పేర్లు చదువుకుంటూ వెళ్తూ ఉంటాడు. పేపర్ మీద కాదు సార్ నేను అడిగింది, ఎస్టాబ్లిష్ ఎక్కడ జరిగింది, కంపెనీలు ఎక్కడ జరిగాయని అడిగితే ఆయన దగ్గర సమాధానం ఉండదు. ఇంకా టాపిక్ డైవర్ట్ చేసేస్తాడు అక్కడ నుంచి. వీళ్ళకి డైవర్షన్ పాలిటిక్స్ అలవాటే, శవ రాజకీయాలు, సైకో రాజకీయాలు ఈ గవర్నమెంట్కి అలవాటే. ఆ గవర్నమెంట్ చేసే పనే అది. గత 5 ఏళ్ళు అదే చేసి ఎట్టాగొట్టా ఒడ్డుగిల్లారు. ఇకపై అది వర్కౌట్ అవ్వదు అని తెలిసే ఇలా కానీ చేస్తున్నారు. ఇప్పుడు 11 ఉంది కదా, ఈ ఎకసెకాలు తగ్గించుకోకపోతే, నిజం మాట్లాడకుండా ఇలానే అబద్ధ మాటలు ప్రచారం చేసుకుంటూ తిరిగితే ఖచ్చితంగా ఈసారి భగవంతుడు ఆ 11 కూడా తీసేసి సింగిల్ డిజిట్ ఇస్తాడు. 3 4. వాళ్ళు కూడా కష్టమే, చాలా కష్టం. 5 ఏళ్ళు ఏమి పీకకుండా ఇప్పుడు వచ్చేసేసి అసెంబ్లీకి ఏ డ్యామ్ కట్టారు, ఏం చేశారు అసలు. వాడు అనిల్ యాదవ్ ఎలా రెచ్చిపోయాడండి, ఎన్ని మాటలు అన్నాడండి. అది ఇది ఇది అది ఇంకేముంది అసలు, ఆ టైంకి కట్టేస్తాం, ఈ టైంకి కట్టేస్తాం, అది 1% 100% అని. ఏమైపోయినాయి మరి అవన్నీ? అదేంట్రా అని అడిగితే ఇప్పుడు నేను కాదు ఇరిగేషన్ మినిస్టర్ అని అంబటి రాంబాబు గారు ఇలా ఆయన అడగండి అన్నాడు. అంత టక్కున మాట మార్చేసావా, మాల్లో ఉండి కదా చెప్పావు ఒక మాట.
గౌరవనీయమైన స్వామివారి మాల వేసుకుని అయ్యప్ప స్వామి వారి మాల నువ్వు చేసిన పని ఎంత తుప్పాసు పని. ఆ స్వామివారికి అవమానం నిజంగా. ఆ పని చాలా అవమానకరం. ఎంత అవమానకరమైన విషయం అంటే అది ఒక హైందవ సోదరుడిగా చాలా బాధగా ఉంది ఆ విషయం. వాడు అన్ని అదే వీళ్ళకి అలవాటే, పని చేయకుండా బడాయి మాటలు మాట్లాడుకోవడం ఇవన్నీ వాళ్ళకి అలవాటే. వాళ్ళకి వచ్చిందేగా, వాళ్ళకి కొత్తగా ఏముంది చెప్పండి. వాళ్ళకి ఎప్పుడో నుంచో వచ్చింది అది, వాళ్ళకి కొత్తగా అలవాటైంది కాదు, కొత్తగా వచ్చేది కాదు. ఓకే అండి, ఇలానే మనం డైలీ కాసేపు లైవ్లోకి వద్దాం, జనాల్లోకి వెళ్దాం, మెల్లగా జనాలకి అవేర్నెస్ కలిగిద్దాం ఖచ్చితంగా. జై జనసేన. Thank you. లైవ్లోకి వచ్చి నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. రేపటి నుంచి కూడా ఖచ్చితంగా మన లైవ్లోకి రండి. మీ ఏరియాలో కానీ ఎక్కడైనా కానీ పబ్లిక్ ప్రాబ్లమ్స్ ఉంటే ఖచ్చితంగా తెలియజేయండి, ప్రజలకు తెలియజేద్దాం. జై జనసేన. చెప్పే ధైర్యం మీకు లేకపోతే మీ ధైర్యానికి మీ భయానికి నేను ధైర్యాన్ని అవుతాను. మీ సమస్యకి నా గొంతు వినిపిస్తాను. ప్రజల్లోకి తీసుకెళ్దాం, ప్రభుత్వం చేత పని చేయించుకుందాం. జై జనసేన.